ఏంటి ఈరోజు టీ పెడుతున్నావా మళ్ళీ మార్నింగ్?
టీ పెట్టుకున్నాం. టీ పెట్టుకున్న తర్వాత
రోజు టీకి ఈ టీకి ఈరోజు టీ పెట్టేదానికి అంత తేడా ఉందా?
ఉంటుంది. ఒక రోజు ఒకలా పెడతాం, ఒక రోజు ఒకలా పెడతాం.
కాదు, కొత్త డిష్, అదే కొత్త గిన్నెలో పెడుతున్నావు టీ ఈరోజు. కొన్నాం మొన్న సూపర్ మార్కెట్లో, మరి అదే తేడా.
అదే.
రోజు టీ ఏంటంటే పాత దాంట్లో పెట్టుకుంటున్నాం, ఈరోజు ఏంటంటే కొత్త గిన్నె అది, అది తేడా. హాయ్ వ్యూవర్స్, మీరంతా బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాం. ఇదిగోండి ఈరోజు మా డైలీ రొటీన్లో మార్నింగ్ ఫస్ట్ మేము టీ పెట్టుకుని తాగుతాం, మీ అందరికీ తెలుసు, అదే చేస్తామండి. నెక్స్ట్ వచ్చి వేరే రొటీన్ ఉంది, అది కూడా చూపిస్తామండి. చేస్తున్నాం.
ఈ వాషింగ్ మిషన్ వేసేద్దాం.
వేసే వాషింగ్ చేస్తున్నావా?
అక్కడ పెట్టేసి వేసేటప్పుడు వేద్దాం. చూపానా?
లిక్విడ్ కాదండి.
అదే తెద్దాం, లిక్విడ్ తీసుకురావాలి. అయిపోయింది. పైపు వదిలేవుగా.
బాటిల్లో వాటర్ పడుతున్నా.
వాటర్ కడిగేసి బాటిల్స్ పడుతున్నా.
పట్టు.
అయిపోయింది అంట్లేను.
నీట్ కడిగేసావుగా, అంట్లన్నీ అయిపోయింది. ఏం వండుతావు ఈరోజు?
ఆకుకూర పప్పు చేద్దాం.
ఏం ఆకుకూర ఉంది?
పాలకూర ఉంది.
పాలకూర పప్ప చెయ్యి. ఏంటి ఆకుకూర పప్పు ఈరోజు?
ఆకుకూర పప్పులో రెండు టమాటాలు, పాలకూర, పాలకూర పప్పు.
ఉల్లిపాయ కట్ చేస్తున్నాం.
ఉల్లిపాయ ఒకటి, టమాటాలు, పచ్చిమిరపకాయలు.
పచ్చిమిరకాయలు కూడా కట్ చేసావుగా.
ఆకుకూర కట్ట తెస్తే ఇగో అంత పాడైపోయింది.
అంత పోయిందా? ఇలా ఉన్నదే. మొన్న పెద్ద కట్టలే ఉన్నాయి, చిన్నవి విడివిడిగా లేవు. రైతు బజార్లో అదే తెచ్చాను. ఈసారి మంచిది చూసి తెస్తాలే. పప్పు కూడా మంచిది. అందులో అంట మాంసంలో ఉంటాయి కదా, చికెన్ కానీ మటన్, దాంతో సమానంగా పోషకాలు ఉంటాయి అంట.
అవును.
అది ఈ పప్పు అంటే కొంతమంది ఇష్టపడరు, నా వెజిటేరియన్ ఇష్టపడరు, నాన్ వెజ్ అంటారు. దానికన్నా పప్పు పాలకూరలు ఇలాంటివి చాలా మంచిది అంట ఆరోగ్యానికి. అందులో ఎంత బలం ఉంటుందో ఇందులో కూడా అంతే బలం ఉంటుందంట. పచ్చిమిరపకాయ, టమాటా, ఉల్లిపాయ, ఆకుకూర, కందిపప్పు. పోసావు కందిపప్పు?
కడుగుతాను.
కడుగు.
ఆకుకూర కడిగి పెట్టుకున్నా. వస్తాను. కట్ట ఆకుకూర కట్టే ఉంది.
అంతేలే.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ, టమాటాలు. వాటర్.
ఒక అర స్పూన్ పసుపు.
సరిపోద్ది.
కారం
ఎక్కువ వేసిన కారం ఉంటుంది.
వద్దు, ఇందులో పప్పులు ఎక్కువ కారం వేయకూడదు. పచ్చిమిరపకాయలు.
మెదిపేటప్పుడు చింతపండు వేస్తాను. మెదిపేటప్పుడు చింతపండు.
పాలకూర పప్పు కానీ ఇలాంటివి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకొని కొంచెం కారం తగ్గించుకుంటే మంచి టేస్ట్ వస్తుంది.
అవును, అందుకే పచ్చిమిరపకాయలు వేస్తాను.
కారం ఎక్కువ వేయకూడదు, కారం కారం ఉంటే బాగోదు పప్పు. కొంచెం పసుపు ఎక్కువ వేసుకున్నా పర్లా.
రైస్ కూడా పెట్టేస్తున్నావా?
రైస్ పెట్టేస్తాను, తినాలి.
ఈ రైస్ మరీ ఎక్కువగా కూడా కడగకూడదు. పప్పు విజిల్ వచ్చిందండి. ఒక 5 నిమిషాల్లో అది కూడా తీసేస్తాము. ఒక పక్కన పప్పు, ఒక పక్కన రైస్ ఉడుకుతున్నాయండి. ఒక పావు గంటలో మొత్తం అయిపోద్ది వంట. తాళం గింజలు కూడా రెడీ కొంచెం. అన్నం కూడా కోత వచ్చేసిందండి, ఆపేస్తాను. ఇదిగోండి పప్పు ఉడికిపోయింది. దీన్ని కొంచెం మెదిపి తాలింపేస్తే పప్పు పాలకూర రెడీ. కొంచెం చింతపండు
కొంచెం ఇందాక వేయకుండా ఇప్పుడు వేస్తున్నాను. చింతపండు ఆ వేడికే మగ్గిపోతుంది.
కళ్ళుప్ప
కళ్ళుప్పు వేసుకోవాలి పప్పులో,
బాగుంటుంది. ఏం లేదు, కళ్ళుప్పు ఇలాంటి వాటికి వాడుకోవాలి, టేస్ట్ కూడా బాగుంటుంది కళ్ళుప్పు. తాలింపేసి అందులో వేసేస్తావా?
తాలింపు వేసి
అయిపోయింది. నెయ్యి తీసుకొస్తాను మళ్ళీ.
ఈరోజు.
అయిపోయింది. కొంచెం నూనె అది కొంచెం నెయ్యి వేస్తే కొంచెం టేస్ట్ వస్తుందిలే, ఒక్క రవ్వ వేసినా పర్లేదు.
ఎక్కువ వెల్లుల్లిపాయ, తాలింపు గింజలు, ఇది ఎండుమిరపకాయ
వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి బాగుంటుంది. వెల్లుల్లిపాయ ఉండాలి, లేకపోతే బాగోదు. కరివేపాకు కూడా వేస్తావుగా?
వేస్తాయి.
వెల్లుల్లి ఎండుమిర్చి కూడా వేసే పర్లేదు.
కరివేపాక.
కరివేపాకు కొంచెం దూరంగా ఉంది. తాలింపు పప్పుకి ఎప్పుడైనా కొంచెం ఎక్కువ వేసుకున్నాం అనుకో, పప్పు బాగుంటుంది టేస్ట్గా. తాలింపు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. పప్పు తాలింపు వేసేస్తాం.
అందులో వేసేస్తున్నా తాలింపు వేసి. దుప్పట్లు వేసావు కదా. ఈరోజు వర్క్ అంతా అయిపోయిందా?
ఈరోజు పప్పు పాలకూర వండానండి, చాలా బాగుంటుంది. దీంట్లో ఆమ్లెట్ అయినా అప్పడాలైనా వేయించుకొని తింటే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
అదే.
సరే, మీకు గనక ఫ్రెండ్స్, మీకు గనక మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మా వీడియోస్ ఎలా ఉన్నాయో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇదండి ఈ రోజుకి వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుస్తాము. ఓకేనండి, చాలా చాలా thanks అండి.